హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసం వచ్చేసింది కదండి. కార్తీక మాసంలో మనం రోజు గుడికి వెళ్ళడానికి, లేదంటే నది దగ్గర పూజ చేసుకోవడానికి, లేదంటే కనుక ఇంట్లో అయినా పూజ చేసుకుంటాం కదా. ఈ కార్తీక మాసం ముఖ్యమైన రోజుల్లో అయినా, లేదా సోమవారాలు, కార్తీక ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో అయినా మనం ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు గుడికి వెళ్తాం కదా. అయితే ఇలా గుడికి వెళ్ళేటప్పుడు మనం ఏ వస్తువులు మర్చిపోకుండా ఉండడానికి ఏ ఏ వస్తువులు మనం ఇంటి నుంచి తీసుకెళ్లాలో మరియు ఈ సామాన్లు ఎలా సర్దుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అక్షంతలను ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నానండి. మనం ఏ పూజకైనా ఇలా రెడీ చేసుకుని ఉంచుకోవాలండి. బియ్యం తీసుకుని దానిలో ఆవు నెయ్యి కొంచెం వేసుకుని తర్వాత పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ అక్షంతల్లో వాటర్ వేయకూడదండి, ఎందుకంటే అక్షంతలు ఇరిగిపోతాయండి. అలా ముక్కలైపోయిన వస్తువులు అక్షింతలతో పూజను చేసుకోకూడదండి. ఇంకో విషయం ఏమిటంటే ఎక్కువగా అక్షింతలను వేసి పూజ చేయకూడదు, కొన్ని కొన్ని మాత్రమే వేసుకుని పూజ చేసుకోవాలండి. ముందుగా మనం కుంకుమ పసుపు వేసుకునే బాక్స్ ఉంటుంది కదా, అది తీసుకోవాలండి. తర్వాత ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండిని వేసుకోవాలండి. తర్వాత ఒక దాంట్లో పసుపు, కుంకుమ, ప్రసాదం కోసం షుగర్ చిప్స్, ఎండు ఖర్జూరాలు మరియు గణపతికి బెల్లం ముక్కలు ఒక దానిలో వేసుకోవాలండి. ఇంకో బాక్స్లో అగ్గిపెట్టె, ధూపం స్టిక్స్, సాంబ్రాణి స్టిక్స్ ఒక దానిలో వేసుకోవాలండి. దీంట్లో చిల్లర పైస కూడా నేను ఇందులో వేసుకున్నానండి. ఎందుకంటే దేవుడి దగ్గర తాంబూలం పెట్టడానికి, గుడిలో దక్షిణ వేయడానికి, ఈ గుడి బయట ఎవరైనా అడిగితే వేయడానికండి. తర్వాత కొంచెం ప్రత్తిని కూడా వేసుకున్నాను, ఎందుకంటే వస్త్రం, యజ్ఞోపవేతాలు రెడీ చేసుకోవడానికి. మనం రెడీ చేసుకున్న అక్షంతలను ఒక బాక్స్లో ఒక దానిలో వేసుకున్నానండి. తర్వాత మనం మర్చిపోకుండా పెట్టుకోవాల్సింది చిన్న చిన్న ప్రమిదలండి. మరియు కొబ్బరి చిప్ప ఉంటాయి కదా, దాని ముక్కలు కూడా. ఎందుకంటే ఈ కొబ్బరి చిప్ప ముక్కల్లో ధూప్ స్టిక్స్ మరియు సాంబ్రాణి స్టిక్స్ వెలిగించినప్పుడు ఇవి బాగా ఉపయోగపడతాయండి, దీని మీద పెట్టుకోవడానికి అనమాట. చందనం పేస్ట్ కూడా మనం పెట్టుకోవాలి, లేదంటే కనుక గంధం పొడినైనా పెట్టుకోవాలి. భగవంతునికి నైవేద్యంగా నివేదించడానికి కొన్ని ఫ్రూట్స్, యాపిల్స్, అరటిపళ్ళు మీ దగ్గర ఏ ఉంటే అవి తీసుకుని పెట్టుకోవాలండి. తర్వాత ముగ్గు వేసుకోవడానికి తొందరగా అవ్వడానికి అనమాట ఇటువంటి ముగ్గు స్టెన్సిల్స్ ఉంటే కనుక అవి కూడా తీసుకుని పెట్టుకోండి. తర్వాత కర్పూరం మరియు ఒక కొబ్బరికాయ, అగరవత్తులు, తమలపాకులు. ఈ తమలపాకులతో పాటు పువ్వు ఆకులు కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవాలి ప్రసాదం అవి దాంట్లో పెట్టుకోవడానికి. ఉసిరికాయలను కూడా నేను తీసుకున్నానండి. మీ దగ్గర ఎన్ని ఉసిరికాయలు ఉంటే అన్ని ఉసిరికాయలను తీసుకెళ్ళచ్చు. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు ఎంతో ప్రాముఖ్యత ఉందండి. తర్వాత ఆవు పాలండి, ఆవు పాలు తీసుకెళ్ళాలి ఆ శివయ్యకు అభిషేకం చేయడానికి. మరియు వాటర్ని కూడా పెట్టుకోవాలి. నీళ్లు చల్లాలి, చల్లిన తర్వాత మనం ముగ్గును వేసుకుంటాం కదా, అందుకని. తర్వాత పంచపాత్ర, ఉద్దరిని, ఏకహారతి, గంట, ఒక చెంబు పెట్టుకోవాలండి.
మనం రెడీ చేసుకున్న ఆవు నెయ్యి ఒత్తులను కూడా మనం పెట్టుకోవాలండి. చేయి తుడుచుకోవడానికి ఒక నాప్కిన్ మరియు మనం కూర్చుని పూజ చేసుకోవడానికి ఒక క్లాత్ని పెట్టుకోవాలండి. తర్వాత మనకు అందుబాటులో ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులను తీసుకెళ్ళాలండి. తర్వాత ఒక ఒక్క పొడిని ప్యాకెట్ కూడా నేను పెట్టుకున్నానండి. ఈ మనం పెట్టుకున్న నైవేద్యాలు కాకుండా ఈ నైవేద్యం కూడా పెట్టుకున్నానండి నేను. వడపప్పు, చలిమిడి ఈ రెండింటిని కూడా ఒక బాక్స్లో వేసుకుని పట్టుకుని వెళ్ళానండి. ఈ చలిమిడి రెండు విధాలుగా ఉపయోగపడుతుందండి. ఒకటి ప్రసాదం కోసం, ఇంకొకటి పిండి ప్రమిదలు చేసుకోవడం కోసం. బియ్యం పిండిని తీసుకొని దాంట్లో బెల్లం తురుము, ఆవు నెయ్యి, యాలకుల పొడి వేసి వాటర్తో కలుపుకోవాలండి. ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా ముద్దగా చేసుకున్న తర్వాత ఒక చిన్న బాక్స్లో పక్కన వడపప్పు వేసుకుని దీన్ని ఈ ఉండలా చేసిన వాటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుని ప్రసాదం కోసం ఒక చిన్న బాక్స్లో వేసుకున్నానండి. తర్వాత మిగిలిన పిండిని ఇంకొక బాక్స్లో వేసుకున్నానండి. ఎందుకంటే గుడికి వెళ్ళే ముందు పిండి ప్రమిదలు చేసుకోవడానికి ఉంచుకున్నాను అనమాట. ఈ పిండి ప్రమిదలతో కూడా పూజ చేసుకుంటే ఈ కార్తీక మాసంలో ఎంతో మంచిదండి. అందుకని వీటిని అన్నింటినీ ఒక బ్యాగ్లో సర్దుకోవాలండి. మన దగ్గర ఈ పూల బుట్ట ఉంటుంది కదా, అదైతే సరిపోదు కదా, అందుకని ఈ వీటిలన్నిటిని కూడా ఒక బ్యాగ్ లాంటిది తీసుకుని దాంట్లో ఇవన్నీ సర్దుకోవాలండి. కుంకుమ పసుపు వేసిన బాక్సు, తర్వాత ఈ దేవుడి దగ్గర గంట, చెంబు అవన్నీ ఉంటాయి కదా, పాలు, వాటర్ ఇవన్నీ కూడా ఒక సంచిలో సర్దుకోవాలన్నమాట. ఇలా మంచిగా ముందే సర్దుకోవడం వల్ల మనకు ప్రశాంతంగా అన్నీ తీసుకెళ్ళాము అనేది ఉంటుందండి. ఇవన్నీ ముందుగా సిద్ధం చేసుకుని తీసుకుని వెళ్తే ప్రశాంతంగా పూజను చేసుకోవచ్చండి. మనం ఏది మర్చిపోకుండా తీసుకువెళ్ళడానికి ఉంటుందండి.